Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. డిసెంబర్ నెల ఇరవై ఒకటవ తారీఖు గురువారము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. ఈరోజు దేవుని వాక్య ఆత్మీయ ఆహారము కీర్తన నలభై ఏడో అధ్యాయము ఎనిమిదో వచనంలోని రెండవ భాగము. దేవుడు తన పరిశుద్ధ సింహాసనము మీద ఆసీనుడై ఉన్నాడు. ఈ లోకములో రాజులు కూర్చుండే సింహాసనములు ఒక ప్రత్యేకతతో కూడి ఉంటాయి. వారు కూర్చుండే సింహాసనాలు వారి అధికారమును సూచించుచూ ఉంటాయి. ఇట్టి వారి అధికారమును ప్రత్యేకతను కనపరిచే వారి సింహాసనములను బట్టి వారు ఎంతో అతిశయపడుతూ ఉంటారు. వారి అధికారములో ఉన్న జనులు ఆ రాజును ఘనపరుస్తూ ఉంటారు. ఈ వారి యొక్క అధికారము తాత్కాలికమైనటువంటిదే, అది శాశ్వతమైనటువంటి అధికారము కాదు. అయితే దేవుని సింహాసనము ఈ లోక రాజుల యొక్క సింహాసనము వంటిది కాదు. ఆయన సింహాసనము శాశ్వతమైనటువంటి సింహాసనము. పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఆసీనుడై ఉన్నటువంటి సింహాసనము పరిశుద్ధమైన సింహాసనము. దేవుడు పరిశుద్ధ సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. దేవుడు పరిశుద్ధుడు. ఆయన పరిపాలన నీతి న్యాయములు సత్యము గల పరిపాలనై ఉన్నది. పరిశుద్ధమైన నీతి న్యాయములతో పరిపాలన చేయు దేవుడు సింహాసనం మీద కూర్చుండి పరిపాలన చేయుచుండగా ఆయన సింహాసనాసీనుడై ఉన్న ఆ సింహాసనము పరిశుద్ధమైన సింహాసనమై ఉన్నది. దేవునిని బట్టి దేవుడు ఆసీనుడై ఉన్న సింహాసనమునకు పరిశుద్ధ సింహాసనము అని ఆ సింహాసనమునకు పేరు కలిగెను. దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉండి పరిపాలన చేయుచున్నాడు. దేవుడు తన పరిశుద్ధమైన సింహాసనం మీద ఆసీనుడై ఉండి పరిపాలన చేయుచున్న ఆయన పరిపాలన పరిశుద్ధమైన పరిపాలన. ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతి సూర్యుడు. అన్యజనులకు రాజై ఉన్న దేవుడు తన పరిశుద్ధమైన సింహాసనం మీద ఆసీనుడై ఉండి రమ్యమైన కీర్తనలతో కీర్తించబడుతున్నాడు. ఆయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. పరిశుద్ధ సింహాసనము మీద ఆసీనుడై ఉన్న దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు. ఆయన జనములను లోపరుచువాడు, మన పాదముల క్రింద ప్రజలను అణగద్రొక్కును. ఇది పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్న పరిశుద్ధ దేవుడైన దేవుని పరిపాలన. పరిశుద్ధ సింహాసనము మీద ఆసీనుడై ఉన్న దేవుని సింహాసనము అత్యున్నతమైన సింహాసనమై ఉన్నది. ఈ అత్యున్నతమైన సింహాసనము మీద ఆసీనుడై ఉన్న దేవుని చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొని ఉన్నది. ఆయనకు పైగా సెరపులు నిలిచి ఉండిరి. ఆ సెరపులొక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉన్నాయి. ప్రతి వాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండింటితో తన కాళ్లను కప్పుకొనుచు రెండింటితో ఎగురుచూ ఉండును. వారు ఎగురుతూ అంటున్నదేమిటంటే, సైన్యములకు అధిపత్యగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో పరిశుద్ధమైన సింహాసనం మీద ఆసీనుడై ఉన్న దేవునికి గాన ప్రతిగానములు చేయుచున్నారు. ప్రియ శ్రోతలారా, వింటున్నారా? సర్వభూమికి మహారాజై ఉన్న దేవుడు అత్యున్నతమైన పరిశుద్ధ సింహాసనము మీద ఆసీనుడై ఉండి నిరంతరము ఏ విధంగా కీర్తించబడుచున్నారో వింటున్నారా? వినండి. దేవుని యొక్క మహిమా ప్రభావములను గురించి విని తెలుసుకొని రమ్యముగా కీర్తనలు పాడండి. చప్పట్లు కొడుచు జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటం చెయ్యండి. ఆయన మహోన్నతుడు, భయంకరుడు అని తెలుసుకొని దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడని ప్రకటించండి. మనకందరికీ ఈ భూమిపైన ఇంతకంటే గొప్ప పని మరి ఏదీ లేదు. ఇంతకంటే గొప్ప పని ఏముంటుంది? ఎరిగి ఇలాగు నిత్యము మనము చేయుచుండగా ఇది చూసిన సర్వజనులు దేవుని గురించి అనేది ఏమిటంటే, దేవా, భూమి మీద నీ మహిమ ప్రభావములు ఎంత గొప్పవి నాయనా అని ఆయనకు నమస్కరిస్తారు. ప్రియ దేవుని స్నేహమా, అన్యజనులకు రాజై ఉన్న దేవుడు సర్వభూమికి రాజై ఉండి తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. ఇది ఎరిగి మనమందరము దేవునిని కీర్తించుదుము కీర్తించుదుము. రమ్యముగా ఆయనకు కీర్తనలు పాడుచు దేవుని నామమును ఈ లోకములో ప్రకటించెదము. ప్రభు చిత్తమైతే రేపటి దిన శుభోదయ ఆత్మీయ ఆహారములో దేవుడు తన పరిశుద్ధ సింహాసనమును గురించినటువంటి మరిన్ని వివరాలు విని ఆత్మీయ మేలులు బలమును పొందుదాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడా, మహాకనికరం కలిగిన మా పరలోకమందున్న తండ్రి, మమ్మల్ని ఎంతో ప్రేమించి మీరు మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి నీకు స్తోత్రాలు. దేవా, నీవు నిత్యము సింహాసనాసీనుడవు. నీ సింహాసనము పరిశుద్ధమైన సింహాసనము. నిరంతరము స్తోత్రార్హుడైనటువంటి నీవు అత్యున్నతమైన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉండి నీవు పరిపాలన చేయుచున్నటువంటి ప్రజలు ధన్యులు స్వామి. దేవా, మాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యమునకై నీకు స్తోత్రాలు. నీవు సార్వభౌముడివి, సర్వాధికారం కల దేవుడవు, నిరంతరము స్తోత్రార్హుడు నీవే ప్రభువా. నీవు తప్ప మరొకడు ఎవరూ కూడా స్తుతించబడటానికి యోగ్యత అర్హత లేదు స్వామి. మీ నామమే ఘనపరచబడునుగాక. మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తూ మీ చిత్తమే మా జీవితములో జరిగించమని, నెరవేర్చమని మీ పరిశుద్ధ పాదాలకు సాష్టాంగ నమస్కారం చేస్తూ ఈ విన్నపము నీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములోనే ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సావాసము సదాకాలము మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.